కోలోన పల్లె కోడి కూతల్లే ఒల్లిరుసుకుందే కోడెలాగల్లే యాప పుల్లల షేదు నమిలిందే రామ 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 రామ. తలకు పోసుకుందే నా నేల తల్లే అలికి పూసుకుందే ముగ్గు సుక్కల్లే సద్ది మూటల్లే సగబెట్టుకుందే బాయి గిర్కన పల్లె.
ఏ తెల్ల తెల్లని పాలధారలల్ల పల్లె తెల్లారుతుంటదిరా. గుళ్ళోని గంటలు కాడెట్ల మెడలోన జంటగా మోగుతా ఉంటాయిరా. నాగలి భుజాన పెట్టుకుంటే దోస్తులు చెయ్యేసినట్టేరా. కొట్టు గోదా పక్కన ఉంటే కొండంత బలగం ఉన్నట్టురా. సల్లగాలి మోసుకో.
చిత్తశుద్ధితో పనిచేస్తే రాష్ట్రాన్ని అభివృద్ధి దిశలోకి తీసుకెళ్లడానికి, ప్రాంతాలు అభివృద్ధి అవ్వడానికి, ప్రజలు బాగుపడడానికి, సంపద సృష్టించడానికి ఖచ్చితంగా ఒక మార్గం, సులభప్రదమైన మార్గం మనకు ఉంటుందన్న దిశగా ఈ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో మేమందరం కూడా అడుగులేస్తున్నాం.
పల్లెటూరు దీని తీరే కన్న కూతురు, కళ్ళ ముందే ఎదుగుతున్న సంబరాల పంట పైరు. ఆ వంద గడపల మందన పల్లె, గోడ గట్టని గూడు నా పల్లె, చెరువుల తుల్లటి జల్ల షాపోలే రామ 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 రామ. మావ అత్త బావ బాపు వరసల్లే, ఊరంత సుట్టాల ముల్లె నా పల్లె, దారంలో ఒదిగిన పూల దండల్లే రంగుల సింగిడి పల్లె.